హాయ్ అందరికీ, నేను మీ Subhashini. Welcome back to Subhashini recipes. ఈరోజు మరో చక్కటి recipe తో మీ ముందుకు వచ్చేసాను. స్నాక్స్ ఏం చేసుకోవాలి ఏంటి అనే డౌట్లో ఉన్నప్పుడు ఈ విధంగా పొటాటో బజ్జీలను అయితే చేసుకోవచ్చండి. వర్షం పడుతున్న సమయంలో కూడా ఈ వేడివేడి బజ్జీలు వేసుకుని తింటే నోటికి చాలా కమ్మగా ఉంటాయి. అంతేకాదండి, ఎటువంటి డౌట్ లేకుండా వీడియో అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆయిల్ అనేది అస్సలు పీల్చకుండా ఈ బజ్జీలు అనేది చేసుకోవచ్చు. సో ఇంకెందుకు లేటు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఈ విధంగా పొటాటోస్ అయితే రెడీగా ఉంచుకోవాలి. వాష్ చేసుకుని ఈ మీద ఉన్నటువంటి పొట్టునైతే తీసేసుకోవాలి. సో ఈ విధంగా నేను చూపిస్తున్నట్టు పీలర్తో అయితే నీట్గా రిమూవ్ చేసేసుకొని ఉంచుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగానే నేను మొత్తం పొటాటోస్ని పైన ఉన్నటువంటి లేయర్ని నీట్గా రిమూవ్ చేసుకున్నాను. సో ఇక్కడ నేను చూపిస్తూ ఉన్నాను. పొటాటోస్ అనేది ఈ విధంగా స్లైసెస్గా అయితే సన్న సన్నగా చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా స్లైసెస్ మేకర్ అయితే వస్తుంది మనకి. సో ఈ విధంగా అయితే తీసుకొని ఇట్లా కూడా చేసుకోవచ్చు, లేదంటే నైఫ్ తోటే మనం సన్నగా అయితే కట్ చేసుకోవచ్చు. మీకు రెండు వేరియేషన్స్ అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ముందుగా నేను ఇక్కడ ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను కదా, చూడండి ఎంత తిన్నగా వచ్చాయో. సో ఈ విధంగా అయితే నేను ఒక పొటాటోని అయితే రెడీ చేసుకున్నాను. మిగతా రెండింటిని అయితే మీ అందరికీ చూపిస్తూ ఉన్నాను చూడండి. ఈ విధంగా అయితే నైఫ్ తోటే ఈ విధంగా ఎంత వీలైతే ఆ విధంగా అయితే సన్నగా అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూసారా, నేను ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. సో మొత్తం పొటాటోస్ని ఈ విధంగానే కట్ చేసి పెట్టుకొని రెడీగా ఉంచుకోవాల్సి ఉంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా అయితే రెడీ చేసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు bajji మిశ్రమం ఎలా కలుపుకోవాలి అంటే చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ రెండు కప్పుల వరకు శనగపిండిని అయితే తీసుకున్నాను. అదేవిధంగా రుచికి సరిపడా సాల్టు మరియు కొంచెం కారం, కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకోండి. బేకింగ్ సోడా వేయటం వల్ల బజ్జీలు అనేవి నీట్గా పొంగుతాయి. సో ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు వామ్ అయితే వేసుకున్నాను. సో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా నీట్గా అయితే ఈ విధంగా బిస్కర్తో మిక్స్ చేసుకోండి. బిస్కర్ లేనట్లయితే గరిటెతో కూడా ఈ విధంగా కలుపుకోవచ్చు. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే పిండి వేసుకున్నామో అదే కప్పుతో అయితే ఈ విధంగా వాటర్ తీసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పూర్తిగా ఈ విధంగా అయితే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే ఉండలు కట్టకుండా పూర్తిగా కలుపుకోవాల్సి ఉంటుంది. వాటర్ అనేది ఒకేసారి వేయకుండా ఈ విధంగా కొంచెం కొంచెం వేయటం వల్ల ఉండ కట్టకుండా అయితే ఉంటుందండి. సో ఇక్కడ నాకు పూర్తిగా అయితే వాటరు ఒకటిన్నర కప్పు వరకు వాటర్ అయితే పట్టిందండి. సో మీకు పక్కా కొలతలతో ఈ bajji మిశ్రమం పిండిని అయితే చూపించాను. ఆయిల్ అనేది పీల్చకుండా నీట్గా వస్తాయండి బజ్జీలు కూడా. సో ఈ విధంగా రెడీ చేసుకుంటే మనం bajji మిశ్రమం అనేది ఆయిల్ అనేది అస్సలు పీల్చదండి. సో ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఈజీగా చేసుకోవచ్చు. సో నేను పూర్తిగా ఈ విధంగా అయితే మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. మీకు అర్థమయ్యేందుకు bajji పిండిని అయితే ఒకసారి చూపిస్తూ ఉన్నాను చూడండి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి.
దోశ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకుంటే మనకి మిశ్రమం అయితే సరిపోతుంది. సో బజ్జీలు ఎలా వేసుకోవాలో ముందుగా చూసేద్దాం. ఇక్కడ నేను పొటాటో పీస్ని అయితే ఒకటైతే తీసుకున్నాను. సో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే డిప్ చేసుకోవాలి రెండు వైపులా. సో ఈ విధంగా డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, ఎంతో ఈజీగా వేసేసుకోవచ్చు ఈ బజ్జీలు అనేది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకోవాల్సి ఉంటుంది. మనం ఫ్రెష్గా వేసుకున్నటువంటి ఆయిల్ అయితే బజ్జీలు అనేది అస్సలు పీల్చవండి. ఆయిల్ అనేది మళ్ళీ మళ్ళీ కాస్తున్నటువంటి ఆయిల్ అయితే కొంచెం లైట్గా పీలుస్తుంది. సో ఇక్కడ నేను కలిపినంత వరకు అయితే ఆయిల్ అనేది అస్సలు తెలియట్లేదండి, చాలా చక్కగా వచ్చాయి బజ్జీలు అనేది. సో ఇక్కడ ఆయిల్ కాగిందా లేదా అని కొంచెం పిండి అయితే వేసాను, ఆయిల్ అయితే కాగింది. సో ముందుగా చూయించినట్లే ఒక్కొక్క బజ్జీని ఈ విధంగా అయితే వేసుకోండి. మనకి ఎన్ని బజ్జీలు పడితే అన్ని బజ్జీలని ఈ తవ్వాలో అయితే వేసుకోండి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ విధంగా అయితే కాల్చుకోవాల్సి ఉంటుందండి. ఒక త్రీ మినిట్స్ అయ్యాక ఈ విధంగా పైకి కిందకి రొటేట్ చేసుకుంటూ మనం ఈవెన్గా కుక్ చేసుకోవాల్సి ఉంటుంది బజ్జీలు అనేది. చూసారు కదా, ఈవెన్గా ఈ విధంగా పైకి కిందకి అనుకుంటూ మనం కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి ఈ ప్రాసెస్ అనేది టెన్ మినిట్స్ పాటు అయితే పడుతుందండి మీడియం ఫ్లేమ్లో. సో దగ్గరుండి కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ విధంగా అయితే సపరేట్ చేసుకుంటే సరిపోతుందండి ఆయిల్ నుంచి. ఈ విధంగా పూర్తిగా ఆయిల్ అనేది నీట్గా వంచేసుకున్న తర్వాత మనం మరొక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాల్సి ఉంటుందండి. అంతే అండి, ఎంతో ఈజీగా రుచికరమైనటువంటి వేడివేడి పొటాటో బజ్జీలు అయితే మనకి ఇప్పుడు రెడీ అయిపోయాయి. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఈ పొటాటో బజ్జీలని తప్పకుండా ట్రై చేసి చూడండి. మనం ఇక్కడ సోడా వాడడం వల్ల సో లైట్గా బజ్జీలు అనేది పొంగాయండి చూడండి. సో ఇక్కడ మనం వాము మరియు కారం కూడా వాడాం కాబట్టి హెల్త్కి చాలా మంచిదండి. సో ఇక్కడ మీకు అర్థమయ్యేందుకు చూపిస్తున్నాను చూడండి. ఇలా తుంచంగానే స్పంజీ స్పంజీగా చాలా టేస్టీగా వచ్చాయి బజ్జీలు కూడా. చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది కదా. మధ్యలో ఆ పొటాటో అనేది నీట్గా కుక్ అయింది, చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇంకెందుకు లేటు, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తూ మరో చక్కటి recipe తో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.